అమలాపురంలో శ్రీ గంటి హరీష్ విజయోత్సవ ర్యాలీలో పాల్గొన్న గాడాల గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు మింగి లక్ష్మీనారాయణ తదితర నాయకులు కాకినాడ నుండి అమలాపురం వరకు ర్యాలీలో పాల్గొన్నారు.
ఎవరు సాగాలి? వారికమ్మ జాగ్రత్త. ఎవరికి ఎవరికి సాగాలి? వాసు ఎవరికి వస్తుంది? లెఫ్ట్ సైడ్ ఎవరు రాకండి మోటార్ సైకిల్. గంగా బట్టి గారు ఎవరికి వెళ్ళాలి? పెద్దలందరూ కూడా రావాలి. త్వరగా తెమల్చాలి, సమయం తక్కువగా ఉంది. అలాగే బాలయ్య గారు తనయుడు, మన ప్రీతమ నాయకుడు మన హరీష్ అన్న గారికి గట్టిగా చప్పట్లు కొట్టాలి కొమరగిరి గ్రామం తరపున. అలాగే మన మినిస్టర్ గారు సుభాష్ గారు కూడా మన కొమరగిరి గ్రామం తరపున ప్రతి ఒక్కరు కూడా మనం చప్పట్లతో గట్టిగా. సమయం తక్కువగా ఉంది, మీరు కొద్దిగా పక్కగా ఉండాలి అమ్మా. దాన్ని సుభాష్ గారు మీ యూత్ అండి అందరూ, సుభాష్ గారు మీ యూత్ అండి అందరూ. సరే సరే క్షమించాలి అట్లే. అదే ప్రతి ఒక్కరు లేడీస్ అందరూ కూడా మన సుభాష్ గారు, మినిస్టర్ గారు, బుచ్చిబాబు గారికి, మన ప్రీతమ నాయకుడు మన హరీష్ అన్న గారికి గట్టిగా చప్పట్లు కొట్టి మనం రేపు పొద్దున్న వెళ్తూ చూడాలి. రావాలి ఎదరికి క్షమించాలి, ఎదరికి కొద్దిగా అడ్డు తప్పు అమ్మా తల్లి. అలాగే మన ఎమ్మెల్యే గారు బుచ్చిబాబు గారు కూడా, మన నాయకుడు బుచ్చిబాబు గారు మన కొమరగిరి గ్రామం తరపున స్వాగతం, సుస్వాగతం.